నెల్లూరు నగరంలోని రామలింగాపురం సర్కిల్ వద్ద ఏర్పాటు చేసిన అమ్మ హాస్పిటల్ను శాసనసభ్యురాలు ఆదివారం ఉదయం తన అమృత హస్తాలతో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ బీద రవిచంద్ర, కర్నాటి ఆంజనేయులు రెడ్డి, బీజేపీ నాయకులు, మాజీ శాసనసభ్యుడు సివి శేషారెడ్డి, విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డితో పాటు నగరంలోని అనేక మంది ప్రముఖులు పాల్గొన్నారు. ఈ ప్రారంభోత్సవంతో స్థానిక ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు లభించనున్నాయని నిర్వాహకులు తెలిపారు.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిస్సేదసాదనో ఉద్దేశస్య జాతవేదో మధ్యం మరదితం మమ పశూపుస్య మధ్యమాపనం చ జీవనం చ దిశో దిశ మానో హిగుంసే జాతవేదో కామస్వం పురుషం జగతో అభిప్రదక్షిణా శ్రియామా పరిపాదయ సమ్రాజం చ విరాజం చాపి శ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్యయా ముఖే దయా మాచకం సృజామసి. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం. ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం దర్శయామి. రక్షాంధారయామి. నమస్కరోమి. రమారమణ గోవింద గోవింద.
God bless you. Balaji bless you.
Madam, ఫ్రెష్గా ఉండండి మేడం, ఫ్రెష్గా.
వస్తున్నాను.
ఒకసారి పేషెంట్తో మాట్లాడండి.
నమస్కారం. మా మిత్రుడు రాయటూరు వసంత కుమార్ రెడ్డి, మా చిరకాల మిత్రుడు, కలిసి చదువుకున్నటువంటి గత జ్ఞాపకాల ఒకసారి నెమరేసుకుని వారు కుమారుడు కేదార్నాథ్ రెడ్డి గారు, అదేవిధంగా కోడలు దివ్యశ్రీ, అమ్మ మంచి పేరు, అమ్మ అనే పేరుతో వాళ్ళు అధునాతన సౌకర్యాలతో పరికరాలతో నెల్లూరుకి తగ్గట్టుగా ఆ స్థాయిలో ఒక మంచి హాస్పిటల్ ఏర్పాటు చేయడం. అమ్మ హాస్పిటల్ నెల్లూరులో మన ఐవీఎఫ్ సెంటర్స్ అంటే ఫెర్టిలిటీ, సంతాన లోపం ఉన్న వాళ్ళకి దానికి సంబంధించినటువంటి వైద్యం కూడా పక్క నగరాలకి పోవాల్సిన అవసరం లేకుండా నెల్లూరు పట్టణంలోనే ఆ కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం నెల్లూరు ప్రాంతవాసులకి చుట్టుపక్కల అందరూ కూడా అన్ని విధాల అనుకూలంగా ఉంటుందనే ఉద్దేశంతో కూడా దాన్ని కూడా ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. నెల్లూరు ఈరోజు శరవేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి పట్టణాల్లో నెల్లూరు పట్టణం ప్రధానమైనది. ఇక్కడ తొందరలో ఎయిర్పోర్ట్ కూడా వస్తుంది, 2 సీ పోర్ట్లు ఉన్నాయి, అన్ని ఎస్ఈజెడ్లు ఉన్నాయి, అన్ని రకాలుగా అభివృద్ధి చెందేటప్పుడు ఇటువంటి అధునాతనమైన హాస్పిటల్ చాలా అవసరం ఉంది. దానికి తగ్గట్టుగా వాళ్ళు అన్ని పరికరాలు ఏర్పాటు చేయడం, వారు వాళ్ళ తండ్రి గారు మా వసంత మేమంతా కలిసి చదువుకున్నాం చిన్నప్పటి నుంచి. వారు చిరకాల కోరిక వారిద్దరికీ, కుమారుడికి కోడలికి, మా వదిన గారు వీళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లలకి ఎప్పటి నుంచో ఒక ప్లాన్ ప్రకారం హాస్పిటల్ని ఏర్పాటు చేసి ఈరోజు ప్రజలకి నేను వాళ్ళు కోరేది ఏంటంటే ఒక మంచి కన్సెషనల్ రేట్తో వైద్య సదుపాయం, వాళ్ళ డబ్బులు కొరవలేదు, దీని మీదే వాళ్ళు ఆధారపడి వాళ్ళు ఏమి అవసరం లేదు కాబట్టి ప్రజలకి సేవ చేస్తారని మా అందరి తరఫున వాళ్ళని ఆకాంక్షిస్తా ఉన్నాము. వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి పేరు ఈ అమ్మ హాస్పిటల్కి పేరు తగ్గట్టుగా అందరూ అమ్మ అమ్మ అనే విధంగా ఈ హాస్పిటల్ కూడా శరవేగంగా అభివృద్ధి చెందుతుందనే దాంట్లో ఎటువంటి సందేహం లేదని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి, ఈ శుభ ప్రారంభానికి అమ్మ హాస్పిటల్కి విచ్చేసినటువంటి మా స్నేహితులు కానీ, బంధుమిత్రులు కానీ, అందరు ప్రజానాయకులు అందరూ కూడా వారి తరఫున, అంటే మా కుటుంబం తరఫున, వసంత్ అంటే మా కుటుంబం, తూమాటి వారంటే వారి తరఫున వాళ్ళందరూ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ మన అందరూ కూడా వచ్చినారు, అందరికీ నమస్కారం.
నా స్నేహితులు, ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ వసంత కుమార్ రెడ్డి గారి కుమారుడు, కోడలు ఇద్దరు కలిసి ఈ అమ్మ హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వసంత కుమార్ రెడ్డి జీవితంలో ఎప్పుడు వసంతాలే, ఎప్పుడు కూడా ఆయనకి మేలే జరుగుతుంటుంది. ఈ అమ్మ హాస్పిటల్ ఫెర్టిలిటీ సెంటర్ ముఖ్యమంత్రి గారు చెప్పారు ఎక్కువ మంది పిల్లల్ని కనమని, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు. సో ఆ లైన్లో ఈ హాస్పిటల్ కూడా పనిచేయాలని కోరుకుంటూ ఎంపీ గారు చెప్పారు, బీద మస్తానరావు గారు, మా కుటుంబ సభ్యులు హాస్పిటల్ ఇదని, ఏదైనా బిల్లులు అవసరం వస్తే మీకే ఫోన్ చేస్తాం సార్, మీ కుటుంబ హాస్పిటల్ కాబట్టి. మరొకసారి I wish all the best and grand success. Thank you, thank you very much.
బిల్లులు తగ్గించేది లేదు చేసుకున్నాక తర్వాత.
Doctor గారు.
ఇట్లాగే.
Okay sir.
Nellore నగరంలో అధునాతన సౌకర్యాలతో అమ్మ హాస్పిటల్ అండ్ ఐవీఎఫ్ సెంటర్ని ప్రారంభిస్తున్నటువంటి మా సోదరులు, మా కుటుంబ శ్రేయోభిలాషి తూమాటి వసంత కుమార్ రెడ్డి గారు, పుష్పలత గారి కుమారుడు కేదార్నాథ్ రెడ్డి, అదేవిధంగా దివ్యశ్రీ గారు, వారు అనేక హాస్పిటల్స్లో ఈ ఫర్టిలిటీ దీని మీద ఎంతో ఎక్స్పీరియన్స్తో ఈనాడు ఈ సెంటర్ని ప్రారంభిస్తున్నారు. ఎంతోమంది మాతృత్వానికి నోచుకోనటువంటి తల్లులకి సేవ చేసేందుకు ఈరోజు ఈ హాస్పిటల్ ప్రారంభిస్తున్నటువంటి సందర్భంగా వారందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ హాస్పిటల్ ద్వారా మాతృత్వానికి నోచుకోనటువంటి ఎంతో మంది తల్లులకు, అక్క చెల్లెళ్లకు ఈ హాస్పిటల్ సేవలు అందిస్తుందని చెప్పి కోరుకుంటూ, వారికి ఈ హాస్పిటల్ ద్వారా సమాజంలో ఇబ్బందులు పడుతున్నటువంటి మహిళలకి అండగా ఈ హాస్పిటల్ నిలుస్తుందని చెప్పి కోరుకుంటున్నాను.
పేషెంట్లకు ధైర్యం చెప్పాలి. చాలా అన్ని కార్పొరేట్ వ్యవస్థలు రకరకాలుగా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో డాక్టర్ గారు చిన్నపిల్లల డాక్టర్, మేడమేమో బర్త్ ప్రసవాలు పుట్టుకల గురించి చేసే డాక్టర్. పెద్దోళ్ళు అయితే నాకు అక్కడ బాధ ఉంది, ఇక్కడ బాధ ఉంది చెప్పగలరు. చిన్నపిల్లల్ని అర్థం చేసుకుని వైద్యం చేయాలంటే ఆ భగవంతుడికి తెలుసు, ఆ చదివిన డాక్టర్లకు తెలుసు. చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఓపికగా చిన్నపిల్లల్ని అర్థం చేసుకుని, చిన్నపిల్లలు చెప్పలేరు కదా, భయం వేసేది నాకు. మన పిల్లలు పడితే వాళ్ళకి ఏం ధైర్యంగా వస్తుంది. ఆ రోజుల్లో, పాత రోజుల్లో అయితే ఏదో వైద్యాలు చేసేవాళ్ళు. కాబట్టి మీరిద్దరూ ఆ వెంకటేశ్వర స్వామి దయవల్ల అనేక మందికి సర్వీస్ చేసి మంచి పేరు తెచ్చుకుని అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ వి దివ్యశ్రీ, హస్బెండ్ పేరు కేదార్నాథ్ రెడ్డి. ఈరోజు మేము అమ్మ హాస్పిటల్ అండ్ ఐవీఎఫ్ సెంటర్ని ప్రారంభిస్తున్నాము. దీంట్లో మెయిన్గా ఇన్ఫర్టిలిటీ సర్వీసెస్ అనేవి మీకు లభిస్తాయి. మెయిన్గా చాలా సంవత్సరాల నుంచి పిల్లలు లేక బాధపడుతున్న తల్లుల కోసం అధునాతనిక అన్ని లేటెస్ట్గా ఏవైతే ఉన్నాయో అన్ని మన నెల్లూరు పట్టణంలోనే అందుబాటులోకి తీసుకొచ్చాము. అధునాతనిక సౌకర్యాలన్నీ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. నార్మల్ బేసిక్ ట్రీట్మెంట్స్ ఐయుఐ దగ్గర నుంచి మన హైయెస్ట్ మోస్ట్ ట్రీట్మెంట్స్ వరకు, ఇక్సీ, తర్వాత పిక్సీ, ఇలాంటి ప్రీ జెనెటిక్ టెస్టింగ్ లాంటి పెద్ద పెద్ద సదుపాయాలు కూడా మేము ఇక్కడ మీకు అందుబాటులోకి తెస్తున్నాము. అలానే చిన్న పిల్లలు, పురిటి పిల్లలకు కావలసిన అధునాతనిక వసతులతో ఉన్న పురిటి పిల్లల ఐసీయూ కూడా మన దగ్గర అందుబాటులో ఉంది. సో చాలా తక్కువ ధరలకే ఎవరైతే మనకి ఈ పిల్లలు లేకుండా బాధపడుతున్నారో వాళ్ళకి మనము ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అది మాత్రమే కాకుండా ఇక్కడ మనము యోగా, తర్వాత డైట్, తర్వాత వెల్నెస్ సెంటర్ లాగా మనము దీన్ని అభివృద్ధి చేయాలని ఆలోచిస్తున్నాము. అంటే మనము మెయిన్గా ఈ కాలంలో పిల్లలు లేకపోవడానికి కారణం వాళ్ళు మనం ఫాలో అవుతున్న మన లైఫ్ స్టైలే కాబట్టి, సో దాని చేంజెస్ కోసం కూడా మీకు మంచి కౌన్సిలింగ్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. Thank you so much.